Hi guys, ఈరోజు స్ట్రెస్గా ఫీల్ అయ్యే వాళ్ళ కోసం ఒక యోగా ఫ్లో చెప్తున్నాను. సో మ్యాక్సిమం వాల్కి దగ్గర ఉండేటట్టు చేసుకోండి. ఒకటి వాల్కి దగ్గర వస్తుందన్నమాట. సో వాల్కి దగ్గరగా మ్యాట్ అరేంజ్ చేసుకొని స్టార్ట్ చేద్దాం. Okay, starting with the normal 3 Oms. Close your eyes, relax yourself, prepare yourself for doing today practice on stress yoga flow. Okay, inhale deeply, exhale completely. Chant Om 3 times. Inhale. Om. Second round, inhale. Om. Third round, inhale, chant loudly. Om. Yes. With a gentle smile, open your eyes facing your palms. Maintain this same smile till the whole session. Okay, starting with the Balasana, child position. You have to sit on the knees. Okay, knees మీద ఇలా కూర్చొని హ్యాండ్స్ వచ్చేసి ముందుకు చాపాలి. ఓకే, ఫార్వర్డ్ బెండ్ చేస్తూ హ్యాండ్స్ ఎంతవరకు స్ట్రెచ్ చేయగలరో అంతవరకు స్ట్రెచ్ చేసి తల ఎంతవరకు మీరు వీలైనంత వరకు నేల మీద పెట్టడానికి ట్రై చేయండి, లేదా పిల్లో సపోర్ట్తో పిల్లో పైన పెట్టండి. అండ్ గాల్లో ఉంటే గాల్లోనే just hold your position for 20 seconds minimum. Okay, రిలాక్స్గా body weight మొత్తం కిందకి డ్రాప్ చేసేయండి. Hold. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19. Slowly come back towards the sitting position. Okay, Balasana completed. Second position, simple position. You have to come towards the cat and cow position type. Okay, legs వచ్చేసి కొంచెం దూరం పెట్టండి, మోకాలు కానీ కొంచెం దూరం. Knees apart, toes and ankles should be apart. Palms వచ్చేసి you have to maintain the shoulder level. Now slowly try to lift your knees and slowly hip up, push your chest inside. If possible, look towards your Fingers, okay, fingers లేదా రెండు అరచేతుల మధ్యలో, between your palms look. Maximum press your chest inside, hold. Observe the blood flow over your head. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19. స్లోగా first shoulders, next knees, next coming towards the first position. కొంచెం రిలాక్స్ అవ్వడానికి. ఓకే, తర్వాత మెల్లగా coming towards the sitting position, Vajrasana. Next moving towards the another position, Uttanasana. Same నార్మల్గా హ్యాండ్స్ కిందనే డ్రాప్ చేసి ఇలా లిఫ్ట్ చేయండి హిప్ని. ఓకేనా? ఆర్ ఎల్స్ ఈ పొజిషన్లో ఉన్నారు కదా, walk forward and come towards this position. Padahastasana ఉంది కదా మనకి సూర్య నమస్కారాలు, ఆ position. If you are able to hold here, you can hold here, or else here. Main వచ్చేసి హెడ్ ఇన్వర్స్ పొజిషన్లో ఉండి కిందకి బ్లడ్ సర్క్యులేషన్ జరిగేది మీరు అబ్జర్వ్ చేస్తూ హోల్డ్ చేయండి. మొత్తం టచ్ చేస్తే టచ్ చేయండి, లేదా ఇలానే పెట్టండి. Okay, 1 2 3 4 5 6 7. Feel the relaxing of your head. Heaviness you can feel the blood circulation ఎలా జరుగుతుంది ఏంటి అవన్నీ గమనించండి. 10 11 12 13 14 15 16 17 18 19. స్లోగా walk back, sit on your knees. If you want to bend forward, bend again, come back towards the sitting position. కాస్త రివర్స్ పొజిషన్ చేస్తుంటారు కాబట్టి బ్లడ్ మొత్తం ఫేస్కి వచ్చి రెడ్గా అయిపోయి ఉంటుంది ఫేస్. అండ్ నెక్స్ట్ కొంచెంసేపు బ్లడ్ సర్క్యులేషన్ అంతా హెడ్కి ఉంది కదా, సో అది కొంచెం సెటిల్ అయ్యేంత వరకు రిలాక్స్ ఫర్ ఫ్యూ సెకండ్స్. కొంచెం డిమ్గా అనిపిస్తుంది, no worries. Okay, next moving towards the Bhujangasana. బోర్ల పడుకొని it is also one of the pose of the Surya Namaskar. నార్మల్గా ఎలా పడుకుంటాము? బోర్లా. Okay, next slowly lift your chest up. ఇలా అయినా చేయండి, లేదా హ్యాండ్స్ ఈ పొజిషన్లో తెచ్చేసుకొని ఎల్బో సపోర్ట్తో లెగ్స్ వచ్చేసి ఇలా పెట్టాలి. లెగ్స్ టుగెదర్ పెడితే ఇంకా బెటర్. అండ్ లుక్ స్ట్రైట్. ఇలా చేయకండి, roll your shoulders and look up. If you are okay, same పొజిషన్లోనే elbows అనేది స్ట్రైట్ చేయాలి, లేదా ఎల్బోస్ అలానే పెట్టండి. Okay, close your eyes, hold. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. స్లోగా మకరాసన పొజిషన్లో కొంచెం రిలాక్స్ అవ్వండి. Okay, next coming towards the సిట్టింగ్లోనే ఇంకో కొన్ని ఆసనాస్. ఓకే, లెగ్ స్ట్రైట్ చేసేసి Janushirasana. Starting touching your toes, movement ఇచ్చుకోండి. ఫ్రీగా మూమెంట్ వచ్చాక then hold. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. Head up, slowly down. Opposite side. మొత్తం వంగలేని వాళ్ళు ఎంతవరకు వస్తే అంతవరకు పెట్టి కింద వైపుకు చూడండి. ఓకే, ఈ పొజిషన్ వస్తే ఈ పొజిషన్ ఉండండి. రోజు రోజుకి ఇంప్రూవ్ చేయండి, స్టమక్ కానివ్వాలి అన్నట్టు. Ready? Hold. 1 2 3 4 5 6 7 8 9. Just చూడడమే కాదు, చేయండి. చేస్తూ ఉంటే very good. 14 15 16 17 18 19. Slowly up. ఇక్కడ అంతా లాగుతుంది అండ్ ఇక్కడ లోయర్ బ్యాక్ లాగుతుంది అండ్ స్పైన్ ఫుల్గా అండ్ నెక్ మొత్తం స్ట్రెచ్ అవుతుంది దీనికి. ఓకే, జానుశిరాసన్ నీస్ నుంచి హెడ్ వరకు ఫుల్గా స్ట్రెచ్ అవుతుంది. ఓకే, నీ వచ్చేసి సిరా వచ్చేసి నీకి టచ్ చేస్తుంది, అందుకే జానుశిరాసన్ అన్నారు. Next moving towards the another practice with the wall. Okay, వాల్తో చేద్దాం ఇప్పుడు. సైడ్ యాంగిల్లో చేసి చూపిస్తాను.
సి, వీలైతే మీ పిల్లో ఉంటుంది కదా, పిల్లో ఇక్కడ నడుంకి సపోర్ట్ తీసుకొని కాలు పైకి పెట్టుకోండి, లేదా నార్మల్గానే పిల్లో పెట్టుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ముందు చెప్తున్నా, పిల్లో పెట్టుకొని మీ హిప్ వచ్చేసి ఆ పిల్లో పైన పెట్టారనుకోండి, అప్పుడు లిఫ్టింగ్ కరెక్ట్గా విపరీత కర్ణి పొజిషన్ వస్తుంది. లైక్ this arrange చేసుకోండి బాడీని ఇలా. ఓకే, ఇక్కడ పిల్లో ఉందనుకోండి మీకు అంత అనిపించదు. ఓకే, అప్పుడు రిలాక్స్గా చేస్తారు. ఇంతవరకు లిఫ్ట్ చేయలేను నేను, పిల్లో సపోర్ట్గా చేయలేను అన్న వాళ్ళు ఏం చేస్తారంటే గో ఫర్ ఉత్తాన పాదాసన్. ఓకే, ఉత్తాన పాదాసన్ ఇలాగైనా చేయండి, ఇలా అయినా చేయండి. ఓకే, సింపుల్గా అంటే కాలు మొత్తం స్ట్రైట్ చేసినా పర్వాలా, పిల్లో సపోర్ట్ చేసుకున్నా పర్వాలా. గోడ ఇబ్బందిగా ఉంది చేయడానికి అంటే చైర్ పెట్టుకోండి, కుర్చీ పెట్టుకొని కుర్చీ పైన రెండు కాళ్ళు పెట్టుకొని కొంచెంసేపు 20 సెకండ్స్ రిలాక్స్ అవ్వండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. అలానే కొంచెం ఇంకా వీలైతే ఇంకో 10-20 సెకండ్స్ చేయండి. ఓకే, ఇప్పుడే వస్తాను. Yes, sorry. Next moving towards the another practice. ఈ పొజిషన్లో వచ్చారు కదా, సేమ్ అలానే ఏం చేస్తారంటే మెల్లగా నీస్ బెండ్ చేసి hold, catch your ankles, wide your knees. ఇలా పెట్టకండి, మోకాలని విడదీయండి, కింద కాలని విడదీయండి, కింద పెట్టండి. ఓకే, వీలైతే పట్టుకోండి లేదా పక్కకి. ఓకే, హ్యాండ్స్ పక్కకి. ఫస్ట్ హిప్ నుంచి పైకి లిఫ్ట్ చేయాలి. ఫస్ట్ హిప్ని, నడుముని లిఫ్ట్ చేయండి. నెక్స్ట్ మ్యాక్సిమం చెస్ట్ వరకు, షోల్డర్స్ వరకు లిఫ్ట్ చేయండి. అండ్ అగైన్ డౌన్. చేస్తూ నన్ను చూడకండి, ఒకవేళ చేస్తుంటే ఒకసారి చూసేసి డైరెక్ట్గా చేయండి. ఎందుకంటే సేతుబంధాసనం చేసేటప్పుడు సైడ్కి తిరగకూడదు. ఓకేనా? Look straight and start doing. Lift.
గాలి పీల్చుకుంటూ పైకి, గాలి వదులుతూ కింద. మీకు పర్ఫెక్ట్గా ఈ ఆసన ఎలా చేయాలి ఏంటి, ఇంతవరకు చేసిన ఆసనాలు కానీ కొన్ని వీడియోస్ నేను యూట్యూబ్ ఛానల్లోనే పెట్టానన్నమాట. సో మీకు పర్ఫెక్ట్గా ఆసన ఎలా చేయాలి, బ్రీతింగ్ ప్యాటర్న్ ఏంటి అవన్నీ చూడాలి అంటే మీరు బేసిక్ ఆసనాస్ లేదా నార్మల్గా ఛానల్ ఓపెన్ చేసి చూసినా మీకు తెలుస్తుంది. ఓకేనా? ఇంకొన్ని వీడియోస్ ఉంటుంది రిలేటెడ్గా మీరు అడిగే ఆసనాకి. సో అవి కానీ చూసుకోండి, చెక్ చేసుకుంటూ చేయండి. కొన్నిసార్లు మూమెంట్ ఇచ్చినాక అట్లే హోల్డ్ చేయండి. 1 2 3. ఇది కానీ మీరు లిఫ్ట్ చేయలేరు అంటే కింద వచ్చేసి bricks up, like yoga bricks ఉంటుంది, యోగా బ్రిక్ అయినా పెట్టుకోవచ్చు, లేదా పిల్లోస్, 2 పిల్లోస్ పెట్టేసి లిఫ్ట్ చేయండి బాడీని. లిఫ్ట్ చేసైనా పిల్లోస్ పెట్టండి, లేదా పిల్లోస్ పెట్టి వెనక్కి పడుకొని బాడీని మ్యాక్సిమం లిఫ్ట్ చేయాలి. 12 13 14 15 16 17 18 19, slowly down. Okay, down చేసేటప్పుడు కానీ shoulders, upper back, middle back, lower back, tail bone మెల్లగా పెట్టాలి. Next last happy baby pose. ఓకేనా? షోల్డర్స్ రిలాక్స్గా పెట్టుకొని ఇలా పట్టుకోండి. చిన్నపిల్లలు ఆడుకున్నప్పుడు ఎలా పట్టుకుంటారు అలా. ఓకేనా? Lower back full whole spine అనేది రెస్ట్ వస్తుంది, రిలాక్స్ అవుతుంది, అది అబ్జర్వ్ చేయండి. ఓకేనా? రిలాక్స్గా కొంచెంసేపు 20 సెకండ్స్ అలానే ఉండండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19, slowly down. Okay, and last position అందరికీ నచ్చే ఆసన శవాసన. Okay, lying down position, legs apart, hands apart. ఎంతవరకు రిలాక్స్ అవ్వాలనుకుంటున్నారో అంతవరకు రిలాక్స్ అవ్వండి. ఓకే, అండ్ నెక్స్ట్ వీడియోలో వచ్చేస్తాను. బాయ్ బాయ్ బాయ్.